ప్రభువుని నమ్ముకొని పరలోకంలోకి అడుగు పెట్టడం బైబిల్లో మనకి ఆధారంగా ఉంది. అర్ధరాత్రి జైలర్కి బాప్తిస్మం పౌలు ఇచ్చినప్పుడే మనకి ఆధారం దొరికేసింది. ఈ రాత్రి నీవు అర్ధరాత్రి అయినా పర్వాలేదు, పరలోకంలో అడుగెడతానంటే నీకోసం ప్రియుడు చేతులు చాపాడు, కోట్ల దూతలతో తొంగి చూస్తున్నాడు, నువ్వు వస్తావా అని. ఇంకా ఎంతమంది ఉండిపోయారు. అసలు బాప్తిసం గురించి ఎవరిని అడగద్దండి. ఎవరైనా అడిగేవారు అంటే అది స్వార్థపూరితమైన ప్రేమ. నువ్వు అడిగితే వద్దని చెప్తారు. ఎందుకంటే అది నీకు ప్రేమ లేదు కాబట్టే, సైతాన్ వాళ్ళకి దూరే అవకాశం ఇచ్చావు కాబట్టి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, నిజమైన ప్రేమ నీకుంటే అప్పుడు ఏం జరుగుతుందో చెప్పి ముగిస్తాను. ఎన్ని అడ్డులు వచ్చినా, ఎంతమంది సైన్యం వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సముద్రాలు పొంగొచ్చినా, ఎన్ని సునామీలు వచ్చినా, నువ్వు మాత్రం వాటిని చీల్చుకుని, వాటిని ఛేదించుకుని నిజమైన ప్రేమ కోసం అవసరమైతే ప్రాణమైన ఇవ్వడానికి నువ్వు వస్తావు. అది ప్రేమకు టెస్ట్ వచ్చినప్పుడు ప్రేమే గెలవాలి. ప్రేమకు పరీక్ష వస్తే ప్రేమే గెలవాలి. యాకోబుకి 21 సంవత్సరాలు పరీక్ష వచ్చింది, ప్రేమే గెలిచింది. కానీ ఆ ప్రేమలో ఒరిజినల్ ప్రేమ తెలిసాక రాహేలు చనిపోయినా సరే టెన్షన్ పెట్టుకోలేదు. ఈరోజు ఆ యాకోబుని లవ్ బాయ్ అన్నాను, Paramageethamలో ఉన్నటువంటి ఈ గొర్రెల కాపరిని ఒక లవ్ బాయ్ అన్నాను. ఆ లవ్ బాయ్ ఆ ప్రేమ కోసం ప్రాణం పెట్టగలిగిన స్వార్థం లేని నిజమైన ఆ ప్రాణప్రియుడు యేసు, ఆ ప్రధాన కాపరి, గొర్రెల గొప్ప కాపరి, తన గొర్రెల కోసం ప్రాణం పెట్టగలిగిన కాపరి అని నేను మొదటి రోజే చెప్పాను. ఈరోజు నిజంగా నువ్వు శూలమతివైతే, నీ ప్రేమ స్వార్థం లేనిదైతే నువ్వు ప్రాణం పెడతావు నీ ప్రియుడి కోసం. అయితే దేనికోసం ప్రాణం పెట్టాలి అంటే కేవలం ఆయన హృదయ వాంఛను నెరవేర్చడానికి. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను, ఒకవేళ అనుకుందాం, సడన్గా ఒక అర్ధరాత్రి ఒక అమ్మాయి లేచింది, ఒక ఆవిడ లేచింది. లేచి చూసేసరికి ఆమె భర్త అప్పటికే మంచం మీద తల ఇలా పెట్టుకుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నాడు. ఆమె లేచి, ఏమండి ఎందుకండి అలా బాధపడుతున్నారు, ఏమైంది అన్నాడు. ఆయన అన్నాడు, ఏం లేదు నువ్వు పడుకో అన్నాడు. అలా అనకండి, ఏమైందో చెప్పండి, ఎందుకు బాధపడుతున్నారు అని మళ్ళీ అడిగాడు. నువ్వు పడుకో, నీకెందుకు అన్నాడు. లేదు, నువ్వు చెప్తే గానీ నిన్ను వదలని చేపట్టుకుంది. చేపట్టుకుని గట్టిగా అడుగుతుంది, ఎందుకు నువ్వు బాధపడుతున్నావని. ఏం చెప్పమంటావు, రేపటి గురించిన ఆలోచన నన్ను నిద్ర పట్టనివ్వట్లేదు. పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి, రేపు భవిష్యత్ ఏంటి, అప్పులు ఎలా తీర్చాలి, నాకు ఏం అర్థం కావట్లేదు, మన సంపాదన సరిపోవట్లేదు, అందుకే నాకు నిద్ర పట్టట్లేదు. మరి నిన్ను ఎలా పెన్షను, పిల్లల్ని ఎలా పెన్షను, నాకేం అర్థం కావట్లేదు, అప్పులే తీర్చలేకపోతున్నాను, ఇక భవిష్యత్ ఏంటి అని బాధపడుతున్నాను అని మొత్తానికి తన మనసులో భారాన్ని ఆమెకు అందించాడు. అప్పుడు డొధోద్ అనే ప్రేమ ఉన్నటువంటి స్త్రీ ఏమంటుందో తెలుసా? ఆయన ముఖంలోకి ముఖం పెట్టి చూసి, కట్టుకున్న పాపానికి కన్నా పాపానికి ఎలా పడతావు పడు అని అటు తిరిగి పడుకుంటుంది.
అవునా కాదా? ఎవడు కట్టుకోమన్నాడు ఆ మాత్రం దానికి? ఎవడు కనమన్నాడు? ఎంతమందిని కట్టుకున్న పాపానికి కన్నా పాపానికి నువ్వెలా పడతావు పడు, నాకెందుకు అని అటు తిరిగి పడుకుంటుంది. అదే యథా అనేటువంటి నిస్వార్థమైన ప్రేమ ఉన్న భార్య ఏం చేస్తుందో తెలుసా? అయ్యయ్యయ్యో, ఇంత చిన్నదానికి ఎందుకండి అంత టెన్షన్ పడతారు? ఎందుకు అలా టెన్షన్ పడతారు? మనకి దేవుడు ఉన్నాడు. దేవుడు ఏదో ఒక దారి చెప్పొచ్చు, ఇవ్వకపోతాడా? దేవుడు ఏదో ఒక దారి చేయకపోతాడా? అనవసరంగా మీ ఆరోగ్యాన్ని ఎందుకు పాడు చేసుకుంటారు? పడుకోండి పడుకోండి, మీ టెన్షన్ పడకండి, దేవుడు మనకేదో ఒక దారి చూపిస్తాడు అని ధైర్యం చెప్తుంది. అతన్ని పడుకోబెడుతుంది. మెల్లిగా అతని తలలో చేతులు పెట్టి ఇలా అంటూ అతన్ని నిద్రలోకి పంపించేస్తుంది. అతన్ని నిద్రపోగానే ఆమె ఆ చెయ్యి తీసి ఇలా పెట్టుకుని తెల్లవారులు ఇప్పుడు ఈమె ఆలోచిస్తుంది. ఎందుకు ఈమె ఆలోచిస్తుందో తెలుసా? అతను పడుకోగానే అతని గుండెల్లో ఉన్న భారం అప్పటికే ఈమె గుండెల్లోకి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఆ భారం ట్రాన్స్ఫర్ అయిన కారణాన్న, ఆ హృదయ భారాన్ని పంచుకున్న కారణాన తెల్లవారులు ఆలోచిస్తుంది. తెల్లవారులు ఆలోచించి తెల్లారగానే భర్తకు క్యారేజ్ పెట్టి ఆఫీస్కి పంపుతుంది, పిల్లలకి క్యారేజ్ పెట్టి స్కూల్కి పంపుతుంది. గబగబా రెడీ అయిపోయి వీధుల్లో పడుతుంది. వీధుల్లో పడి, నాకేదైనా ఒక ఉద్యోగం ఉందా? నాకు కంప్యూటర్ వచ్చు, మీరు ఏమన్నా ఉద్యోగం ఇవ్వగలరా నాకు? లేకపోతే ఏమండి మీ బట్టల షాప్లో ఉద్యోగం ఉందా? లేకపోతే మీ కిరాణా షాప్లో ఉద్యోగం ఉందా? నాకు ఉద్యోగం, నేను పలానా పని చేయగలను, మీ దగ్గర ఉద్యోగం ఉందా అంటూ సాయంత్రం దాకా మెట్లు ఎక్కుతుంది, కొట్లు తిరుగుతుంది, వీధులు తిరుగుతుంది, వెతుక్కుంటుంది. పేపర్ అంతా న్యూస్ పేపర్లో వెతుక్కుంటుంది. చాలా పాటలు పడుతుంది, చాలా అప్లికేషన్స్ పెడుతుంది. ఎలాగోలా ఒక ఉద్యోగం సంపాదించుకుని సాయంకాలం భర్త దగ్గరికి వచ్చి ఓ మాట అంటుంది, ఏమండి వేడి నీళ్లకు చన్నీళ్లు సహాయం అన్నట్టు నేను కూడా ఎంతో కొంత పనిచేస్తానండి, నేను కూడా ఎంతో కొంత ఉద్యోగం చేస్తానండి, మీ అంత సంపాదించలేకపోయినా కొంచెమన్నా సంపాదిస్తానండి, దయచేసి నాకు ఒక అవకాశం ఇవ్వండి. నీకెవడిస్తాడే ఉద్యోగం అలా అనకండి, నాకు వచ్చిందే చేస్తానండి. పలానా షాప్లో ఉద్యోగం ఉంది, పలానా చోట ఉద్యోగం ఉంది, ప్లీజ్ నన్ను కాదనకండి. మనం ఇద్దరం కలిసి పనిచేస్తేనే కానీ మనం ఫలించలేం, కలిసి పనిచేస్తేనే కానీ మనము అనుకున్నది సాధించలేం. కాబట్టి మనం మనం అంటుంది. ఆ విధంగా ఆమె కూడా అతని ఎలాగోలాగా ఒప్పించి తిరిగి సంపాదించడం మొదలు పెడుతుంది. స్త్రీ ఉద్యోగం చేయకూడదు, స్త్రీ రోడ్డు ఎక్కకూడదు, స్త్రీ గడప దాటకూడదు అనే కట్లు తెంపుకుని మరి వెళ్ళి ఆమె ఉద్యోగం చేస్తూ తన ప్రియుడితో పాటు పోరాడుతుంది. వాయ్? ఎందుకో తెలుసా? ఎప్పుడైతే ఆమె అతనిని కౌగిలించుకుందో, ఎప్పుడైతే ఆమె అతనిని కౌగిలించుకుందో ఆ ఇద్దరు గుండెలు కలుసుకున్నాయి. గుండెలు కలుసుకున్నప్పుడు ఆ కౌగిలిలో గాలి కూడా దూరనంత గట్టిగా కౌగిలించుకున్నప్పుడు, ప్రియమైన దేవుని బిడలారా, ఈ గుండెలోంచి ఆ గుండెలోకి ఆటోమేటిక్గా భారం ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆటోమేటిక్గా భారం ట్రాన్స్ఫర్ అయి తప్పకుండా ఆ ప్రేమ కలిగిన ఆమె ఆ భారాన్ని పంచుకుంటుంది. ఈరోజు చాలామంది స్త్రీలు, నీ భర్త కోసం నువ్వేం చేస్తావు? డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా ఏదో పప్పు డబ్బాలను ఉప్పు డబ్బాలను కొంత డబ్బులు దాస్తూనే ఉన్నావు. నీ గొలుసు చేయించుకోవడానికా? నీ చీర కొనుక్కోవడానికా? కాదు, కాదు, నీ ఇంటికి పెట్టడానికే. నువ్వు ఎలా ఫీల్ అవుతావంటే, నేను కూడా సంపాదిస్తున్నాను, నేను కూడా కొంత పోగేశాను అన్నట్టుగా నువ్వు ఫీల్ అవుతావు. ఎందుకు? Because you love him. నీ భర్తను నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి. ఈరోజు నా ప్రియ సోదరి సోదరుడా, నేను మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. నిజంగా నీ ప్రియుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా? If you really love him. ఆ 10 మెట్లున్నాయి నిచ్చెన మీద యాకోబుకి కనపడ్డప్పుడు. మొదటి మెట్టు మారు మనస్సు, రెండో మెట్టు బాప్తిస్మం, మూడో మెట్టు పరిశుద్ధాత్మ, నాలుగో మెట్టు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై ప్రత్యేకింపబడడం, ఐదో మెట్టు అపోస్తుల బోధ, ఆరో మెట్టు సహవాసం, 7 రొట్టె విరుచుట, 8 ప్రార్థన, 9 చర స్థిర ఆస్తులను అమ్మవలసిన స్థితి, 10 పరిపూర్ణత. ఆ యెహోవా నిచ్చెనకు పైగా చేతులు చాచి పిలవగానే 10వ మెట్టు ఎక్కిన వెంటనే, ఆయన పోలికలోకి మార్చబడిన వెంటనే ఆ తండ్రి కౌగిట్లోకి వెళ్ళిపోతావు. ఆయనను కౌగిలించుకోగానే ఆయన గుండె స్పందన నీకు వినబడుతుంది. కౌగిలించుకోగానే ఆయన హృదయ భారం నీకు అర్థమవుతుంది. న్యాచురల్గా ఆ భారంతో నిండిపోయిన నువ్వు స్వార్థం లేకుండానే ఫలించడం కోసం నువ్వు తిరిగి నిత్యం దిగుతావు. తిరిగి ఆత్మల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు దిగుతావు. నశించిపోతున్న ఆత్మల కొరకు మెట్టు దిగుతావు. నిజమైన ప్రేమ ఉన్నప్పుడు ఎదుటివాడిని సంతోషపెట్టడానికి యువతల వాళ్ళు బాధపడతారు. ఎదుటివాడికి సుఖాన్ని ఇవ్వడానికి యువతల వాళ్ళు కష్టపడతారు. ఎదుటివాడిని పైకి తీసుకురావడానికి యువతల వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు. ఎదుటివాడికి ఏదో చేయడానికి వీళ్ళు ఏదో అయిపోతారు. కొవ్వొత్తు కరిగిపోతూనే వెలుగునిస్తుంది. భార్యాభర్తలు ఎదుటి వాళ్ళ సుఖాన్ని కోరుకున్నప్పుడు ఒకరికొకరు ఎలా కష్టపడతారో నీకు తెలుసు. ఎదుటివాడిని సుఖపెట్టడానికి యువతలోళ్ళు ఎంత బాధపడతారో నీకు తెలుసు. నా ప్రియ సోదరి, ఎన్ని రకాలుగా ఉంటుందో నీకు తెలుసు. ఈ మాట వింటున్నా నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలని నేను ఆశపడట్లేదు. నీ తలంపులు ఎటు పరిగెడుతున్నా నేను ఒకే ప్రశ్న అడుగుతున్నా. నీ ప్రభు నిన్ను సుఖపెట్టడానికి నువ్వెంత కరిగిపోతున్నావు? నీ ప్రభు నిన్ను సంతోషపెట్టడానికి నువ్వెంత నలిగిపోతున్నావు? నీ ప్రభుని పైకి తేడానికి నువ్వెంత కిందకి వెళ్ళిపోతున్నావు? నీ ప్రభుని వెలిగించడానికి నువ్వెంతగా కరిగిపోతున్నావు ఒక్కసారి ఆలోచించుకో. నీ ప్రేమ ప్రేమేనా? ప్రేమమయం, ప్రేమమయం, సర్వత్ర వ్యాపించిన ప్రేమతయం త్రయం. ఆ పాట నేను రాసినప్పుడు దాంట్లో ఉద్దేశం ఏంటో తెలుసా? ప్రేమమయం ప్రేమమయం సర్వం ప్రేమమయం, నిజమే. కానీ అక్కడ సర్వత్ర వ్యాపించిన ప్రేమత్రయం అన్నాను. ఎందుకో తెలుసా? ట్రినిటీ. దేవుడు ఒంటరి పోరాటం చేయట్లే, మన పోలిక చొప్పున నరులను చేద్దాం అంటూ కలిసి పనిచేశాడు. దేవుడు మనము పోయి ఆ గోపురాన్ని చూద్దాం, మనం పోయి అబ్రహాముని దీవిద్దాం అంటూ దేవుడు ఎప్పుడూ కలిసే పనిచేశాడు, ఒంటరి పోరాటం చేయలేదు. ఇప్పుడు తన ప్రియుడు, మన ప్రియుడైనటువంటి యేసయ్య ఒంటరి పోరాటం చేయాలని కోరుకోవడం నీది స్వార్థపూరిత ప్రేమ. దేవుడు ఎప్పుడు చేసినా టీం వర్క్ చేశాడు, టీం మినిస్ట్రీ చేశాడు. టీం వర్క్ చేయకపోతే ప్రేమకు స్వార్థం ఉన్నట్టే, నువ్వు కలవకపోతే నీ ప్రేమలో స్వార్థం ఉన్నట్టే. ఈ రాత్రి ఎంతమంది షూలమితి అనే సంఘంలో చేర్చబడడానికి వస్తారు? ఎంతమంది బాప్తీసం పొందడానికి ఇష్టపడుతున్నారు? ఆలోచించుకోండి. నేను పిలుపునిస్తాను, ఇవ్వగానే పరిగెత్తుకుంటూ రండి, బాప్తీసం కావాలి అనుకునేవాళ్ళు చాలు. ఇకపోతే మిగిలిన వాళ్ళు నిజంగా ఎదుటివాడిని సంతోషపెట్టడానికి ఇష్టపడితే, సుఖపెట్టడానికి ఇష్టపడితే, ఆయన కౌగిలించుకోవడానికి నువ్వు ఇష్టపడితే, ఆయన కౌగిట్లోకి చేరడానికి నువ్వు ఇష్టపడితే, ఆయన హృదయ భారాన్ని పంచుకోవడానికి నువ్వు ఇష్టపడితే, నిజంగానే నువ్వు ఆయన హృదయ భారాన్ని పంచుకుని ఉద్యాన జల కూపములాగా, జలాశయములాగా ఆయన కోసం ప్రసవ వేదన పడడానికి ఇష్టపడితే, కన్నీరు మున్నీరుగా నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు శ్రమించడానికి ఇష్టపడితే, నేను మాటిస్తున్నాను, ఈ 2013లోనైనా మనం రాజమండ్రిని ప్రభువు కొరకు సంపాదించగలం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. ఈ రోజు నుండి కష్టపడితేనైనా 2013కైనా సరే రాజమండ్రిని జీసస్ కొరకు మనం సంపాదించగలం. నిజంగా మనమందరం కూడా షూలమితిలా మారిపోతే పాతాళ లోక ద్వారములు సంఘము ఎదుట నిలవజాలవు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెప్పండి. నిజంగా నీవు సంఘములో చేర్చబడితే, షూలమితిలో చేర్చబడితే, నిజంగానే నీది స్వార్థము లేని ప్రేమ అయితే, నిజంగా యేసుని అన్నైతే, అతడు నువ్వు సహోదరుడా అని పిలవగలిగితే, సమీప బంధువైతే, ప్రాణేశ్వరిలా సహోదరిలా నిస్వార్థ ప్రేమను నువ్వు కనుపరచగలిగితే, నేను చెప్తున్నాను, మనము సాధించగలం, మనం సాధించగలం. లేదు చర్చికి వెళ్తాను, ఏదో ప్రార్థన చేయమంటే చేస్తాం, పాటలు పాడితే పాడమంటే పాడతాం, ఆ తర్వాత వాక్యం వింటాం, ఆశీర్వాదం తీసుకుంటాం, వచ్చేస్తాం. నేను ఒక స్పెక్టేటర్లా ఉంటాను, ఏదో వచ్చి అలా కాలక్షేపంలో చేస్తాను, ఆయన భారం నాకెందుకు, ఆ కన్నీరు నాకెందుకు అన్ను అంటే నీ ఇష్టం. నీ ప్రేమ ఏంటో తేలిపోయింది.
రెండు పాఠాలు నేర్చావు. మొదటి పాఠం, నీది ఒరిజినల్ ప్రేమ అయితే నిన్నెవ్వరు ఆపలేరు, ఎవ్వరు ఆపలేరు. ఒరిజినల్ ప్రేమ అయితే ఎవ్వరు ఆపలేరు. ఒక్క పరమగీతానికి ఇది సాధ్యం, సహోదరి ప్రాణేశ్వరి అన్న పదజాలం. కాబట్టి అదే నీ ప్రేమ అయితే నిన్నెవ్వరు ఆపలేరు. అగాధ జలములే కాదు, నదీ సముద్ర ప్రవాహాలే కాదు. పౌలు అంటాడు, అది ఎత్తైనా లోతైనా ఉన్నవైనా రాబోవునవైనా ప్రధానులైనా అధికారులైనా వస్త్రహీనతైనా కరువైనా కష్టమైన కన్నీరైనా అది ఏదైనా నీ ప్రేమ నుండి నన్ను ఎడబాప నేరదు అంటాడు. సంఘమా, నువ్వు శూలమతివేనా? సంఘమా, నిన్ను ఎవ్వరూ ఆర్పలేని ప్రేమేనా? ఆ ప్రేమ ఎంత బలమైందంటే సహోదరి ప్రాణేశ్వరి ప్రేమ మరణమంత బలమైనది. ఎంత బలమట? ప్రాణమైనా ఇస్తుంది కానీ ప్రేమ అడుగు వెనక్కి మాత్రం వేయదు. Is it true in your life? నిజంగా అది నిజమా నీ జీవితంలో? నిజమేనా నీ జీవితంలో? మొదటి మాట, ప్రేమను ఎవరు ఆపలేరు. రెండో మాట, రెండో వర్తమానం నువ్వేం నేర్చుకున్నావంటే, నీవు నిజంగా స్వార్థం లేని ప్రేమ అయితే ఆయన హృదయ భారాన్ని పంచుకుంటావు, అవసరమైతే ఆయన కోసం ప్రాణమిస్తావు. ఆయన హృదయ భారాన్ని పంచుకుంటావు, అవసరమైతే ప్రాణమిస్తావు. ఈ రెండే విషయాలు నువ్వు నేర్చుకున్నావు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్లే ముందు ఒక్క మాట ఆయనతో చెప్పేళ్ళు, నీది ఏం ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు దేవుడు తన మహాశక్తితో దిగి రాబోతున్నాడు. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇంకొంచెం గట్టిగా, ఇంకొంచెం గట్టిగా చెప్దాం, ఇంకొంచెం గట్టిగా చెప్దాం. యేసయ్య, ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడినందుకు వందనాలని చెప్దాం. ఈ రాత్రి నువ్వు నాతో మాట్లాడినందుకు వందనాలని చెప్దాం. ఇంకొంచెం గట్టిగా చెప్దాం, ఇంకొంచెం గట్టిగా చెప్దాం. నిజంగా నువ్వు ఆయన హృదయ భారాన్ని పంచుకోగలుగుతున్నావా? నిజంగా నువ్వు ఆయన హృదయ భారాన్ని పంచుకోగలుగుతున్నావా? పంచుకోగలిగితే ఈ రాత్రి ప్రభు వైపు నీ చేతులెత్తు. ఈ రాత్రి ప్రభు వైపు నీ చేతులెత్తు. ఒక్కసారి గట్టిగా పిలు, యేసయ్యా, నా అవసరం కొద్దీ నిన్ను ప్రేమిస్తున్నాను, నా స్వార్థం కొద్దీ నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి, నా అవసరం కొద్దీ నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నా స్వార్థం కొద్దీ నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పు. ఇంకొంచెం గట్టిగా చెప్పు, ఇంకొంచెం గట్టిగా చెప్పు. ప్రతి ఒక్కరు నోరు తెరవండి, ప్రతి ఒక్కరు నోరు తెరవండి. రిమాన్ సకురల షిబుర సబలబ త్రియాలబ. యేసయ్యా, నేను లోకాన్ని ప్రేమిస్తున్నాను, లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తున్నాను. ఈ రాత్రి నన్ను క్షమించవా అని అడుగు, ఈ రాత్రి నన్ను క్షమించవా అని అడుగు. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ.